ఉట్టుట్టి మాటే ఓసోస్ దావోస్ అసలు విషయం తుస్సని ఏదో ఇక్కడ ఇచ్చిర్రు, అదేందో చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి ఆయన మంత్రులు హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ఉంటారు. గ్రీన్ కో అంటే సీఎం రేవంత్ రెడ్డి ఆయన మంత్రులు కూడా జూబ్లీహిల్స్లోనే ఉంటారు. అయితే గ్రీన్కో కంపెనీ ప్రధాన కార్యాలయం కూడా జూబ్లీహిల్స్లోనే కూతవేటంత దూరంలోనే ఉన్నది, మాదాపూర్లో ఉంటుంది. గ్రీన్కో కంపెనీ అనేది కూడా ఈ మాదాపూర్లో ఉంటుంది. అదేవిధంగా జూబ్లీహిల్స్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఉంటాడు, మంత్రివర్గం కూడా అక్కడనే ఇళ్లలో జూబ్లీహిల్స్ ఏరియా ప్రాంతంలోనే నివాసం ఉంటారు. అయితే ఈ జూబ్లీహిల్స్ ప్రాంతానికి ప్లస్ గ్రీన్కో అనే కంపెనీకి కూడా కూతవేటంత దూరంలోనే ఉంటుంది. ఇక్కడనే వెళ్ళొచ్చు కదా అని ఇందాక నేను చెప్పినట్టుగా మాదాపూర్లో ఉంటుంది. ఇక్కడ పెద్దలు ఏదైనా విధానపరమైనటువంటి ఒప్పందం చేసుకోవాలనుకుంటే హైదరాబాద్లోనే చేసుకోవచ్చు. అయితే హైదరాబాద్ నుండి ఏడు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలోని దావోస్లో ఉన్న ఒక గదిలో కూర్చొని మరీ డీల్ చర్చల్లో పాల్గొన్నారు. ఈ భేటీలో IT శాఖ మంత్రులు మంత్రి శ్రీధర్బాబు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన తనయుడు హర్షతో పాటు ఆంధ్రాకు చెందినటువంటి బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కూడా పాల్గొన్నారు. ఇక్కడ ఆంధ్రాకు చెందినటువంటి బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కూడా పాల్గొన్నారు. ఈ దీంట్లో అక్కడికి వెళ్ళి దావోస్లో ఒక గదిలో కూర్చొని భేటీ ఎందుకు అయ్యారని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నట్టు పరిస్థితి ఇది. దావోస్లో బీజేపీ ఉప ముఖ్యమంత్రుల బిల్డప్ కహాని, హైదరాబాద్ కంపెనీలు స్విట్జర్లాండ్లో మన మంత్రుల చర్చ, సహచర మంత్రి కంపెనీలతో బీజేపీ సీఎం ఫడ్నీస్ ఎంఓయు. ఏడు వేల కిలోమీటర్ల దూరం వెళ్ళి విదే దేశీ కంపెనీలతో డీల్స్పై విమర్శలు. అక్కడ ఏడు వేల మూడు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళి అక్కడ చేసుకొస్తున్నటువంటి డీల్స్ పైన విమర్శలు వస్తున్నాయి. ఆ విమర్శలు ఏంటనేది కూడా చూద్దాము. కంపెనీలు వస్తాయా రావా అనేది రానున్న రోజుల్లో తేటతెల్లమవుతుంది. వాళ్ళేమో కంపెనీలు పెట్టడానికి వివిధ కంపెనీల వారు పారిశ్రామికవేత్తలు కూడా హామీ ఇచ్చారని చెప్పేసి నిన్న మొన్న వచ్చినటువంటి పేపర్ కథనాల్లో, మీడియా సమావేశాల్లో మనం చూసాం.